హాయ్ సిస్టర్స్, ఈ వీడియోకి నేను డైరెక్ట్గా మాట్లాడిన వాయిస్ మొత్తం పోయింది, అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ సపరేట్గా రికార్డ్ చేస్తున్నాను అనమాట. వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. ఈ శారీస్ చాలా కలర్ఫుల్ శారీస్ అండి. ఇన్స్టాగ్రామ్ మొత్తంలో అంత ఎక్కువ సేలింగ్ ఉన్నటువంటి శారీస్ అనమాట. బయట కాస్ట్ వచ్చేసి 1099, అలాగే 1299 రూపీస్ కూడా హైయెస్ట్ రేంజ్ అమ్ముతున్నారు. కానీ మన దగ్గర ఓన్లీ 899 అండ్ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. మెటీరియల్ అయితే మాత్రం జార్జెట్ మెటీరియల్లే, కానీ అది మనకి 60 గ్రామ్స్ వెయిట్ మెటీరియల్ ఉంటుంది కదా, అలాంటి మెటీరియల్ వచ్చిందనమాట. దాని మీద కూడా మనకి స్మాల్ సైజ్ చిప్ వర్క్ ఇచ్చారు. 3 సైడ్స్ ఎడ్జెస్లో కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. చాలా క్లాసీ కలర్ అండ్ బ్రైట్గా కూడా కనిపిస్తుంది. ప్రతి ఒక్క అంచు దగ్గర కూడా ఇట్లా జిగ్జాగ్ లాగా కట్ చేసి ఆ అంచు మీద నుంచి ఆ thread work and chip work కుట్టడానికే మనం ఆ కాస్ట్ ఇవ్వచ్చండి. శారీ క్వాలిటీ సంగతి తర్వాత కానీ ఆ వర్క్కే మనం ఆ అమౌంట్ అయితే ఇవ్వచ్చు. కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నాను. 60 గ్రామ్స్ వెయిట్ శారీస్ అని చెప్పి జార్జెట్లో వస్తాయి కదండి, అవి అన్నమాట ఇవి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. మన దగ్గర ఉన్న శారీస్ అయితే మాత్రం ఒక 70 to 80 శారీస్ అయితే ఉన్నాయి. సింగిల్ కలర్ కాంబినేషన్లో మాత్రమే ఉన్నాయి. సాఫ్ట్ ఉంటుంది, చక్కగా మనం రెగ్యులర్ వేర్కి కట్టుకోవచ్చు. పెద్ద రేట్ ఏం కాదు కాబట్టి మనం పార్టీ వేర్ లాగా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి వాటికి వేసుకుని వెళ్ళినా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే స్క్రీన్ మీద ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. కింద ఉన్న షేడ్ ఏదైతే ఉందో పింక్ కలర్, ఆ షేడ్తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్కి కూడా మనకి ఫుల్ వర్క్ అనేది కనిపిస్తుంది. ఓకే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుందండి. స్కానర్ కానీ నెంబర్కి కానీ చేయొచ్చు మీరు. అలాగే ప్రాసెస్ ఏంటి అంటే, మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన వాళ్ళకి శారీ ఉంటే కనుక మీ నెంబర్ మీద మేము వెంటనే పక్కన ఫోన్ పక్కన పెట్టేస్తాం. శారీ పక్కన పెట్టిన తర్వాత 5 మినిట్స్లో మీరు పే చేసేసి ఆ అమౌంట్ స్క్రీన్ షాట్ పెట్టేసి కింద అడ్రస్ క్లియర్గా ఇచ్చి వదిలేయండి. మాకు శారీస్ ప్యాక్ చేయడానికి అయితే 1 or 2 days అయితే పక్కాగా పడుతుంది సిస్టర్. ప్యాక్ చేసిన తర్వాత మీకు వెంటనే ఫోటో పెడతాము. ఒకసారి అడ్రస్ అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మేము డిస్పాచ్ చేస్తాం. డిస్పాచ్ చేసిన దగ్గర నుంచి 5 వర్కింగ్ డేస్ లోపు అయితే కనుక DTDC, 10 working days లోపు అయితే కనుక పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చేస్తుంది. ఇన్ కేస్ పోస్ట్ ఆఫీస్ కనుక రాకపోతే మీకు ఏదైతే ప్యాకింగ్ ఫోటో పెడతామో దాని మీద కొరియర్ ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఒకసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే ఇచ్చేస్తారు. రిటర్న్ ఆప్షన్ లేదు సిస్టర్, డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్. కాబట్టి మీరు ప్యాక్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీయండి. వీడియో తీస్తే కంపల్సరీ మేము ఆ ప్యాకెట్ తీసుకుంటాం, రిటర్న్ తీసుకుంటాం ఆ శారీ. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్సే ఉండదు.
అసలు ఆ కలర్ కాంబినేషనే ఎక్సలెంట్ ఉందండి. చాలా మందిని అట్రాక్ట్ చేసే కలర్ అనమాట పింక్ అండ్ ఆరెంజ్ కలర్. మీరు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇప్పటి వరకు చూసిన అన్ని యూట్యూబ్ ఛానల్స్లో మనకన్నా తక్కువ పెట్టిన వాళ్ళైతే నాకు కనబడలేదు అండి. నేనే తక్కువ పెట్టాను. 999 పెట్టారు, 1099 పెట్టారు, 1299 పెట్టారు. అలాగే ఇంకొకళ్ళు ఎవరో 1350 కూడా పెట్టారు ఈ శారీస్. నేను కాస్ట్ చూశాను. కొంతమంది సిస్టర్స్ మన శారీ రేట్స్ చూసి మీ దగ్గర చాలా రీజనబుల్ అని చెప్పి వాళ్ళ ఫొటోస్ పెట్టడం కూడా జరిగింది. ఏదో టక్మని పెడదామా వద్దా అనుకుంటే ఏదైనా ఒకటి పెట్టేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఏమనుకోకండి, అలా పెట్టకూడదు నేను కూడా. కాకపోతే మన దగ్గర చాలా తక్కువ, మనం చిన్న చిన్న బడ్జెట్లో మనం శారీస్ తీసుకుంటాం కదా, దానికి 200-300 రూపాయలు ఎక్స్ట్రా అంటే కష్టం కాబట్టి నేను పెట్టాల్సి వస్తుంది. ఎవరికైనా హర్ట్ చేసి ఉంటే కనుక I'm really sorry. తప్పకుండా శారీ తీసుకోవడానికి ట్రై చేయండి, లైక్ కూడా చేయండి.